ఉత్తర సింహద్వార గృహమునకు పశ్చిమ దిశయందు స్థలము తొమ్మిదవ భాగము కంటే ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నా నైరుతి పశ్చిమ వాయువ్యాలలో ఉపగృహ నిర్మాణం లేదా చక్రాకార గృహం చుట్టిల్లు నిర్మించుకోవాలి. పైన తెలిపిన విధంగానే ఉపగృహ నిర్మాణాలు లేదా ఈ చుట్టిల్లు నిర్మాణాలు ప్రధాన గృహము ఫ్లోరింగ్ కంటే ఎత్తుగా ఉండాలి. వసారాలు నిర్మించరాదు. ఇలా స్థలం ఉండి ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్, తూర్పు ఉత్తరాల కంటే పశ్చిమ దక్షిణాలలో స్థలం ఎక్కువ ఉన్నప్పుడు చుట్టిల్లు కానీ ఉపగృహము కానీ నిర్మించవలసి వచ్చినప్పుడు ప్రధాన గృహము యొక్క ఫ్లోరింగ్ కంటే వీటి యొక్క ఫ్లోరింగ్ ఎక్కువ ఉండాలి. ఈ చక్రార గృహమునకు వసారా నిర్మించరాదు. దీనికి కూడా వసారా నిర్మించరాదు అని మహాత్ములు తెలియజేశారు.